Welcome to hungrypaws official YouTube channel అండి. మనకి ఒక సబ్స్క్రైబర్ చెప్పారు, భీమిలి బీచ్లో ఒక స్కిన్ ఎలర్జీ డాగ్ ఉంది, దయచేసి వెళ్ళండి అన్న, దానికి ఫుల్గా స్కిన్ అంతా ఇదైపోయింది, పాడైపోయింది, దయచేసి వెళ్ళాలంటే వెళ్తున్నామండి. భీమిలి విజయనగరం నుంచి ట్వంటీ ఫైవ్ కేఎం ప్లస్సే ఉంటుంది, దగ్గర థర్టీ కేఎం ఉంటుంది భీమిలి. అక్కడికే వెళ్తున్నామండి. నెక్స్ట్ మన వీడియోని స్టార్ట్ చేసే వాళ్ళు దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి, కంప్లీట్గా చూడండి. కంప్లీట్గా చూస్తే మన ఎఫర్ట్ కానీ అర్థమవుతుంది. ఆహా, ఇంత దూరం కూడా మూగజీవాలకి ఫుడ్ పెట్టడానికి వెళ్తున్నారా, వాటికి బాగు చేయడానికి వెళ్తున్నారని ఒక విషయం మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకరికి మీరు చెప్పడానికి కూడా మీకు వీలు పడుతుంది. మధ్య మధ్యలోనే వీడియో కట్ చేసేయొద్దు. నేను స్టార్ట్ అయ్యానండి, ఈవినింగ్ స్టార్ట్ అయ్యాను. ఈవినింగ్ స్టార్ట్ అయ్యి భీమిలి అలా వెళ్ళేసరికి నైట్ అయ్యింది. అంటే మనం అలాగా ఫైవ్ థర్టీ ఆ టైం స్టార్ట్ అయ్యేసరికి అలా వెళ్ళేసరికి మనకు కొంచెం నైట్ అయిపోయిందండి అక్కడికి. ఇది రఘు కాలేజ్ ఇది. అయితే కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఎందుకు ఇంత కష్టపడి వెళ్ళాలి, అక్కడ ఎవరైనా ఉండరు ఉంటారు కదంటే, అక్కడ ఎవరున్నా సరే ఎవరు ఎవరైనా ఉండి వాటిని చూసేవాళ్ళు అయితే ఇంతవరకు ఎందుకండి ఆ డాగ్ అలాగ ఉంటుంది చెప్పండి. అందుకే నేను ఎప్పుడు కూడా సెకండ్ ఛాన్స్ ఇవ్వను, నేనే వెళ్తాను. ఎంత కష్టపడైనా సరే నేనే వెళ్ళి నా బాధ ఏదో నేను పడతాను. వాటికి ఫుడ్ పెట్టి స్కిన్ ఎలర్జీ ఉంటే డాగ్ మెడిసిన్ వేసి వస్తాను నేను. దాన్ని నేనేం పెద్ద కష్టంగా అనుకోనండి, ఎందుకంటే నాకు ఇష్టంతోనే చేస్తాను అది. దయచేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఉంచుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఉంచుకుంటే వెంటనే కాకపోయినా తర్వాత అయినా మీకు వీడియో కన్ఫామ్గా వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ వాడు రీసెంట్గా ఏం చేశాడంటే వీడియో ఒకేసారి అందరికీ రాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు షేర్ చేస్తున్నాడు. ఇదండి, ఇది భీమిలి స్టేషన్, పోలీస్ స్టేషను, ఇది తగరపోలస్ జంక్షన్ అనమాట. ఇగోండి వెళ్తున్నాను, ఫుల్గా చీకటిగా ఉంది, ట్రాఫిక్ కూడా ఉంది. ఎందుకనంటే వీకెండ్ కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారు. అయితే ఒకటేనండి, ఒక అయితే ఎంత కష్టపడి వెళ్ళాను కానీ ఎక్కడా కనిపించలేదండి ఆ డాగు. చాలా వెతికాను. అయితే అంతలోనే ఈ డాగ్ కనిపించింది, ఇక్కడ గోక్కుంటూ దెబ్బలతో కనిపించింది. ఇది ఒక్కటే కాదండి, చాలా డాగ్స్ ఇలాగే ఉన్నాయి భీమిలి బీచ్ దగ్గర. చాలా డాగ్స్ ఉన్నాయి, కొన్ని దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి డాగ్స్. నేను వెంటనే డిసైడ్ అయ్యానండి, ఒక ముప్పై వరకు పాలు ప్యాకెట్లు, బిస్కెట్స్ తీసుకున్నాను. పెడిగ్రీ నా స్కూ నా స్కూటీలో ఉందండి. మిక్స్ చేసి దాదాపు నలభై డాగ్స్ వరకు ఫీడ్ చేశాను. అన్నిటికీ ఆకలి తీర్చి వెళ్ళానండి. మా ఆవిడ ఏమన్నదంటే, కాసేపు బీచ్లో కూర్చొని వెళ్దామని చెప్పింది. మనం బీచ్లో కూర్చొని వెళ్తే ఇంటికి వెళ్ళి తినేసి హ్యాపీ పడుకుని పోవడమే, కానీ అలా కాదు, మనం ఫుడ్ పెట్టకపోతే ఆకలితో ఉండిపోవాలి, చూడు ఎలా తిరుగుతున్నాయి పాపం, మనం వచ్చింది ఏదో ఎంజాయ్ చేయడానికి కాదు, వీటి ఆకలి తీర్చడానికి వచ్చాం, మన పని మనం చేయాలని చెప్పాను. మొత్తం బీచ్ అందరూ ఎంజాయ్ చేస్తుంటే మేము మాత్రం బీచ్లో ఆ డాగ్ కోసం వెతుకుతూ కనబ తిరిగాము. అందరూ విచిత్రంగా చూశారు. వీటికి ఫుడ్ పెడుతుంటే మనం ఏదో పెద్ద పాపం చేస్తున్నట్టు అందరూ చూస్తున్నారు. కొంతమంది నన్ను క్వశ్చన్ చేశారు, ఇలా పెట్టకండి ఫుడ్, ఇలా ఫుడ్ పెట్టకండి, వాటికి ఫుడ్ అట్లా పెట్టడం వల్ల అందరి మీదకి వచ్చేస్తాయని అంటున్నారు. అలా ఫుడ్ పెడితే ఎందుకండి అందరి మీదకి వస్తాయి? ఫుడ్ పెడితే కడుపు నిండా తిండి ఉంటే ఎవరి దగ్గరికి కనీసం రావు. ఏమనుకుంటున్నారు ఏంటో వీళ్ళకి తెలియదు, అసలు విషయం తెలియదు వీళ్ళకి, మూర్ఖంగా మాట్లాడతారు. అయితే నేను అలాంటి విషయాలు ఏమి నేను పట్టించుకోను. పట్టించుకోనంటే ఇంతవరకు మనం రాం. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి అంటుంటారు, నాకేమంటారంటే మమ్మల్ని వాళ్ళు తిడుతున్నారు, మమ్మల్ని వీళ్ళు తిడుతున్నారంటే అలాంటి తిట్లు తిట్టి ఎన్నో తిన్నాను, తిట్లు తిన్నాను, డబ్బులు పోగొట్టుకున్నాను, మాటలు పడ్డాను. మా ఇంటికి కూడా వచ్చి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయండి. కానీ ప్రతిదీ పట్టించుకుంటే మనం డాగ్ ఫీడింగ్ చేయలేము. మేము నెక్స్ట్ అరకును శ్రీకాకుళం శ్రీకాకుళం రోడ్డు రెండింటికి ఫీడింగ్కి వెళ్ళాలండి. ఎందుకు అరకు వెళ్ళాలి అని అంటే అప్పట్లో మున్సిపాలిటీ వాళ్ళు చాలా డాగ్స్ని పట్టుకొని అరకు నెక్స్ట్ హిల్ ఏరియాలో సో ఏరియాస్లో వదిలేసారు వదిలేశారు. యాక్చువల్లీ దాని బదులు వాటిని చంపేసి ఉంటే చాలా బాగుండేది. ఆ చలిలోని మంచులోని తట్టుకోలేక ఎన్ని డాగ్స్ విచిత్రమైన జబ్బులతో చనిపోయో తెలియదు. ఇంకా కొన్ని డాగ్స్ ఉన్నాయి అక్కడ, వాటి కోసం వెళ్ళాలండి. ఎవరైనా అరకు శ్రీకాకుళం రోడ్డు వెళ్తాను డాగ్స్ కనీసం ఒక రెండు వందలు మూడు వందల డాగ్స్ ఉంటాయి అక్కడ. మొత్తం మనం ఫీడ్ చేసేది కలిపి మొత్తం కలిపి వాటికి <clears throat> ఎవరైనా స్పాన్సర్ చేస్తే మీ పేరు మీద చక్కగా వాటికి ఫుడ్ పెడతాను, వాటి కడుపు నింపుతానండి. దయచేసి ఆ విషయం అర్థం చేసుకోండి. రెండోది మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం చాలా ఎక్కువ, నేను లోకల్లో ఫీడ్ చేసేవే ఒక వన్ ట్వంటీ డాగ్స్ ఉన్నాయి. అవి కాకుండా బయటికి వెళ్ళి మనం ఫీడ్ చేసి ఫీడ్ చేస్తున్నవి ఎక్స్ట్రా అవుతున్నాయి. సో మీ అందరి సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఏదైనా ఖర్చుతో కూడుకున్న పని, అందుకనే దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇగోండి ఫీడింగ్ అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాం. నైట్ అయిపోయిందండి బాగా. నైట్ ఫీడింగ్ ఇదంతా అయ్యేసరికి టెన్ అయిపోయింది. విపరీతంగా చలి ఉంది అప్పుడు, చలి చాలా ఎక్కువ ఉంది, చలి తగ్గలేదు. నేను నా వైఫ్ ఇద్దరం వెళ్ళాము. అయితే ఫీడింగ్ చేసేటప్పుడు ఇలాంటి ఇబ్బందులు అన్నీ ఉంటాయి. ఎంత దూరం వెళ్ళాలా వాటి కోసం అంటే వెళ్ళాలి. ఎందుకంటే మనం కాకపోతే ఇంకెవరు వాటిని చూస్తారు చెప్పండి, ఎవ్వరు చూడరు. దయచేసి మీ చా మీ దగ్గర నుంచి మీ సపోర్ట్ కోరుకుంటున్నాను. అది ఏ రూపంలోనే మీరు నాకు సపోర్ట్ చేయండి. దాని ద్వారా ఇంకా మనం ఎక్కువ యానిమల్స్కి <clears throat> help చేయొచ్చు. Thank you అండి. షేర్ చేయండి వీడియోని మొత్తం అందరికీ.